ఈ రోజు ధనుష్ రాయన్ సినిమా అలాగే Raj Tarun పురుషోత్తముడు సినిమాలు రిలీజ్ అయ్యాయి. రెండు సపరేట్గా రివ్యూలు పెట్టచ్చు, కానీ మళ్ళీ ఎందుకులా రీచ్ రాదని చెప్పేసి రెండు కలిపి ఒక రివ్యూ కింద చేస్తున్నాను నేను. రెండు సినిమాలు చూడడం కంప్లీట్ అయిపోయింది. ఎక్కువగా ల్యాగ్ లేకుండా సింపుల్గా తేల్చి పడేస్తాను. రెండు సినిమాలు కూడా అట్టర్ ఫ్లాప్ అయ్యా, నాకు ఏ సినిమా కూడా నచ్చలేదు. ముందుగా Raj Tarun పురుషోత్తముడు మూవీ విషయానికి వస్తే ఈ సినిమాలో అక్కడక్కడ ఒకటి రెండు సీన్లు బాగున్నాయి అండ్ ఒక సాంగ్ అయితే బాగుంది. ప్రొడక్షన్ వాల్యూస్ కూడా Raj Tarun స్థాయిని మించి ఖర్చు పెట్టారు, అది తెలుస్తూనే ఉంది. కానీ నాకైతే కొన్ని కొన్ని సీన్స్లో ఎలా అనిపించిందంటే ప్యారడీ మూవీ అంటారు కదా, మనకి హృదయకాలేయం సినిమా ఉంటుంది, అలాంటి కొన్ని సీన్స్ అయితే గుర్తుకొచ్చాయి. ఇంకేమీ లేదు భయ్యా, ఈ సినిమా గురించి ఎక్కువ మాట్లాడుకో అక్కర్లేదు. అక్కడక్కడ కొన్ని సీన్స్, ఒక సాంగ్ బాగుంది అంతే. ప్రొడక్షన్ వాల్యూస్ పర్వాలేదు. ఇంకా హీరో గురించి, హీరోయిన్ గురించి, ఈ సినిమాలో ఆర్ట్ వర్క్, కెమెరా, ఎడిటింగ్ ఇలాంటి వాటి గురించి అసలు మాట్లాడుకోవాల్సిన అవసరమే లేదు. ఓటీటీలో ఫ్రీగా చూపిస్తానన్నా చూడొద్దు, చెప్తున్నా కదా, అంత దారుణంగా ఉంది సినిమా. ఇంకా నెక్స్ట్ ధనుష్ రాయన్ మూవీ. ఈ మూవీ గురించి చెప్పాలంటే ఇది బాగుందా అంటే బాగుంది అని చెప్పలేం, అలా అని చెప్పి దరిద్రంగా ఉందా అంటే దరిద్రంగా ఉంది అని చెప్పలేం. ఏదో పర్లేదు అనిపిస్తుంది భయ్యా, చెప్తున్నా కదా. నాకైతే ఫస్ట్ హాఫ్ కొంచెం పర్లేదు అనిపించింది. నాకు ఇంట ప్రీ ఇంటర్వెల్ దగ్గర నుంచి కూడా భయంకరమైన లాగ్ అనిపించింది సినిమా అయితే. ప్రీ ఇంటర్వెల్ సీక్వెన్స్ బాగుంటుంది భయ్యా. అండ్ ఈ సినిమాలో ధనుష్ పర్ఫార్మెన్స్ బాగుంది. ఏఆర్ రెహమాన్ ఇచ్చిన బీజిఎం అయితే ఆల్మోస్ట్ సినిమాలో నైంటీ పర్సెంట్ చాలా సీన్లకైతే మంచి బీజిఎమే ఇచ్చాడు. ఒకటి రెండు కొన్ని సీన్స్ మినహాయిస్తే మిగిలిందంతా పర్వాలేదు, ఓకే. ఇంకా నెక్స్ట్ వచ్చేసి సినిమాలో మనకి స్టోరీ ఏం ఉండదు భయ్యా, రొట్ట స్టోరీ. ఎంత రొట్ట స్టోరీ అంటే మనం చిన్నప్పటి నుంచి చూస్తున్నాం కదా, భాషా మూవీలో హీరో ఎవరికీ తెలియకుండా ఒక చోట దాక్కుంటాడు, చాలా నార్మల్గా కామన్ మ్యాన్లా బతికేస్తూ ఉంటాడు. ఆ తర్వాత కొన్నాళ్ళకి ఒక చిన్న గొడవ అయ్యి హీరో అసలు రూపం ఏంటో మిగిలిన వాళ్ళందరికీ తెలుస్తుంది. అతనికి ఒక ఫ్లాష్ బ్యాక్ ఉంటుంది. మనం చిన్నప్పటి నుంచి చూస్తున్నాం కదా, సేమ్ అదే స్టోరీని రివర్స్లో చూపించారు ఈ సినిమాలో, అంతకు మించి ఏమీ లేదు. ఇంకా మన ధనుష్ కూడా ఈ మధ్యన కేజీఎఫ్ లాంటి సినిమాలు చూసి బాగా ఇన్స్పైర్ అయ్యాడు అనుకుంటా. తనే స్టోరీ రాసుకుని తనే డైరెక్షన్ చేసి తనకి తనే ఎలివేషన్లు ఇచ్చుకున్నాడు. కొన్ని ఎలివేషన్లు బాగున్నాయి, కొన్ని ఎలివేషన్లు బాగా లేవు. మ్యూజిక్ పాటలు అయితే నాకు ఒక్క సాంగ్ కూడా ఎక్కలేదు భయ్య. బీజం అయితే బాగుంది, చెప్తున్నా కదా, నైంటీ పర్సెంట్ సినిమాలో బీజం అయితే ఇరగదీశాడు ఏఆర్ రెహమాన్. అండ్ ఈ సినిమాలో ధనుష్ యాక్టింగ్ గురించి కొత్తగా చెప్పేదేముంది, ఎప్పట్లానే తనే డైరెక్టర్ కాబట్టి ఇంకా మనోడైతే ఎరగదీస్తాడు. ధనుష్ తర్వాత అతని తమ్ముడు క్యారెక్టర్లో సందీప్ కిషన్కి మంచి ఇంపార్టెంట్ రోల్ పడింది. సో కొంచెం పర్వాలేదు. నేను మరీ సందీప్ కిషన్ రోల్ అంటూ ఉంటుందేమో అనుకున్నాను సినిమాలో, బట్ సినిమాలో అయితే అతని క్యారెక్టర్కి మంచి ఇంపార్టెన్స్ ఉంది. ఇంకా సినిమా అయితే ఏమీ లేదు భయ్యా, మరీ పరమ రొటీన్ రొట్ట స్టోరీ, అనవసరం. కొన్ని ఎలా అనిపిస్తుంది అంటే అసలు స్టోరీలో లాజిక్ ఉండదు, మరీ ఇంకా ఓవర్ యాక్షన్లా చేస్తున్నారో ఏంట్రా బాబు అనిపిస్తుంది అనమాట చాలా చోట్ల. ఎక్కువ ఆశించద్దు, లేదు మాకు బోర్ కొడుతుంది ఏ సినిమా లేదు ఖచ్చితంగా థియేటర్కి వెళ్ళి చూస్తాం డబ్బులు ఎక్కువ ఉన్నాయి అనుకుంటే వెళ్ళండి సరదాగా. కాకపోతే ఖచ్చితంగా డిసప్పాయింట్ అయ్యే తిరిగి వస్తారు. ఓటీటీలో చూడడం అయితే మంచి ఆప్షన్. రాయన్ మూవీ ఓటీటీలో వచ్చినప్పుడు ఒక లుక్ వేయండి, బట్ థియేటర్లో చూడాల్సిన సినిమా అయితే కాదు భయ్యా. రాయన్ మూవీకి నా రేటింగ్ వచ్చేసి వన్ పాయింట్ ఫైవ్. ఇంకా పురుషోత్తముడు మూవీకి నా రేటింగ్ వచ్చేసి పాయింట్ ఫైవ్. అది కూడా ఎక్కువే, సున్నా అనుకోండి, బొక్కలే. కానీ మీరు మాత్రం లైక్ కొట్టి సబ్స్క్రైబ్ అవ్వడం మాత్రం మర్చిపోదు, సరేనా?